శ్రీరామలో ఏమున్నాయో చూడండి. శ్రీ రి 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 రా, రామలో రాలో సా సా పా సా సా పా సా శ్రీ సరిగమ పదని అంటే శ్రీలో రి, సరిగమ పదనిలో సా తర్వాత రి అనే అక్షరము శ్రీరామలో మొదటిగా రెండవ పదంగా ఉంది. అంటే మీరు అర్థం చేసుకోండి, ద్వితీయ అక్షరము అష్టాక్షరిలో పంచాక్షరిలో అక్షరాలను తీసి శ్రీరామగా ఉద్భవింపచేశారు. ఆ శ్రీరాముడు పుట్టకముందే శ్రీరామ అనే అక్షరం పుట్టి వాల్మీకి బోయవాడిగా ఉన్నప్పుడు ఆయనని ఒక దొంగ అని అందరు అంటుంటే నారద మహర్షి అతని దగ్గరికి వచ్చి రామాను రామాను అని ఉపదేశం చేస్తే అతనికి నోరు తిరగదు. రామ రామ అను అంటు అననికి అననికి అంటుంటాడు. ఈ మర్రి ఆ మర్రి, ఈ మర్రి ఆ మర్రి అంటా ఉండు. ఈ మర్రి ఆ మర్రి, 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 రామ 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 అలా వచ్చేస్తుంది రామ శబ్దం. ఆ రామనామ శబ్దము తొంభై ఆరు కోట్లు చేశాడట త్యాగరాజు. తొంభై ఆరు కోట్లు పూర్తి కాగానే రామదర్శనం అయింది. రామదర్శనం అయింది, రాముని దగ్గరికి చేరుకున్నాడు. అలాగే ఆ ఆ యొక్క ఉచ్చారణ ఎన్నో సంవత్సరాలు చేయడం వల్ల, తపస్సు చేయడం వల్ల వాల్మీకి మహర్షి అయ్యాడు. రచయితలందరికీ పెద్ద ప్రెసిడెంట్ అన్నమాట ఇక ఆయన, రచయిత అంత పెద్దవాడయ్యాడు. కాబట్టి ఆయనను స్మరించుకుందాం వాల్మీకిని. ఒక బోయ జాతిలో పుట్టినటువంటి వాల్మీకి మహర్షిని సీతాదేవి ఆశ్రయం ఇచ్చిన వాల్మీకి మహర్షి సీత యొక్క కుమారులకి సీతాదేవికి ఆశ్రయం ఇచ్చి రామనామ శబ్దాన్ని ఉచ్చరించినాడు. మరి అరుంధతి ఒక ఒక ఆశ్రమంలో ఆమె దంపతులకి ఆమె కూడా ఉద్భవించి అక్కడ అహల్యకి గౌతమ మహర్షికి పుట్టినా కూడా ఆమెను మా అంటే హరిజనుల గురువు అయినటువంటి గురువుగారు ఆమెని సంరక్షించారు, ఆమెను పెంచి పెద్ద చేశారు, వశిష్ఠ మహర్షికి ఇచ్చి పెళ్లి చేశారు, వివాహం చేశారు. ఇవన్నీ మనకు ఒక కథలు అన్నమాట. కథలే కాదు, నిజాలు. ఇవన్నీ నిజాలు మనము గుర్తించాలి. ఎవరి ఏ పుట్టలో ఏ పాముందో, ఎవరిని కించపరచరాదని తెలుసుకోవాలి. అయితే శ్రీరామలో సరిగమ పదాలు ఎన్ని ఉన్నాయి చూడండి. రా అనే అక్షరం ఉంది, సరి ఉంది, గా ఉంది. రా గా అన్నప్పుడు రా మ మాన్ సరిగమ. సో అందువల్ల శ్రీరామ అనే అక్షరంలోనే ఎన్నో సంగీత స్వరాలు ఉన్నాయి. మన పేరులో కూడా సంగీత స్వరాలు ఉంటాయి. చూసుకోండి, మననం చేసుకోండి. సంగీతం ఎక్కడ లేదు, ప్రపంచం అంతటా ఇమిడి ఉంది. ప్రతి స్వరంలో, రాగంలో, చిన్న పిట్టలు పక్షులు అరుస్తుంటే వాటిలలో, గాలిలో, మరి ధూళిలో, మరి నీళ్లు పడుతుంటే ఆ నీళ్ల ధారలో, ఎన్నింటిలోనో సంగీతం ఉంది, శబ్దం. ఆ శబ్దం ఓంకారం నుంచి ఉద్భవించింది. సప్తస్వరాలు అవి కనిపెట్టి త్యాగరాజు గురువు గారు మరి ఆయన శ్రీరామ అనుగ్రహంతో మనందరికీ సంగీతాన్ని పరిచయం చేసిన ఆ గురువు గారికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఆయన వందనం చేయగానే రామునికి అర్పణం అర్పణం అంటారట. ఎంత మంచి హృదయం చూడు. మనమైతే కొంచెం ఏదైనా రాగానే పొంగిపోయి నా అంతటోడు లేడంట. మా ఆయనకి ఎంత ఎంత పెరిగినా కూడా అంత ఒదిగి నాదేముంది అంతా రాముని దయ, రామునికి అంకితం అని అంటాడు. ఏది వచ్చినా కూడా రామునికి అర్పితం చేస్తాడు. అలా మనం కూడా మారిన రోజు రాముడు మనల్ని ఇష్టపడతాడు. ధన్యవాదములు. జై శ్రీరామ్. శ్రీరామ అదే సాధన అందరికీ.